ఇప్పుడు వరకే రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్న బంగారం ధరలు అయితే వింటూ ఉన్నాం. ప్రతిరోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఒక 2 రోజుల నుంచి అయితే కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా దిగి వస్తూ ఉందండి. ఎందుకంటే ఇంత పెరిగిపోతూ ఉంటే ఎవరైనా చేపించుకోవాలంటే కష్టంగానే ఉంటుంది కదా. చిన్న చిన్న కొద్దిగా మధ్యతరగతి వాళ్ళకైతే చాలా కష్టంగా అయితే ఉంటుంది బంగారం చేపించుకోవాలని. ఇదైతే pure 22 carats pure gold necklace అండి. లక్ష్మీదేవి హారం అయినా వాడుకోవచ్చు. ఇంకొద్దిగా అటు ఇటు లక్ష్మీదేవి లాకెట్స్ అయితే రెండు రెండు పెంచుకొని పైన రింగ్స్ అయితే కొద్దిగా సైజు పెంచుకుంటే హారం కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ 22 క్యారెట్స్ అండి, pure gold. అసలు కల్తీ అనేది అయితే ఉండదండి. విజయవాడ అది వర్క్ షాప్ అండి, గోల్డ్ షాప్ కాదు. సొంతంగా ఆర్డర్లు తీసుకొని అయితే తయారు చేస్తాము. ఏంటంటే గోల్డ్ రేట్ తగ్గితే మా లాంటి వాళ్ళకు కూడా చాలా యూజ్ అయితే అవుతుంది. కొద్దిగా కస్టమర్లు పెరుగుతారు, ఆర్డర్స్ అయితే వస్తాయి. గోల్డ్ పెరుగుతూ ఉంటే కష్ట చేపించుకోవాలన్నా ఎంత కష్టంగానే ఉంటుంది ఎవరికైనా. అందువల్ల ఏంటంటే తగ్గుతూ ఇలా తగ్గాలనే కోరుకుంటున్నాము మేము కూడా. ఇదైతే pure gold అండి. అస్సలు క్వాలిటీ మాత్రకి ఎటువంటి ఇబ్బంది అసలు అందులో సందేహం ఉండదు. అదే కాకుండా మీకు ఇంకా టెస్ట్ చేయించుకోవాలంటే టెస్టింగ్ క్వాలిటీ ఉండిద్దండి. దాన్ని 100 రూపీస్ అలా ఉంటుంది. మీరు చేయించుకుంటే కనుక దేంట్లో ఎంత పర్సెంట్ గోల్డ్ ఉంది, ఎంత వెండి క్వాలిటీస్ అనేది ఉండేది మొత్తం లిస్ట్ అయితే వచ్చేస్తుంది. హాల్ మార్క్ అనేది ప్రతి దాని మీద అయితే ఉంటుంది. మనం వేయించుకుంటే దాంట్లో అయితే మాత్రకి ఎంత క్వాలిటీ అనేది ఉండేది కూడా మనం డైరెక్ట్గా చూసుకోవచ్చు పర్సంటేజ్. అంతేకాకుండా మీరు జ్యువెలరీ షాపుల్లో కూడా కొనేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకొని అయితే తీసుకోనండి. ప్రజెంట్ ఉన్న రోజుల్లో అయితే మోసాలు చాలా జరుగుతున్నాయి. పైన పోత వేసేసేసి లోపలైతే గిల్ట్ అయితే పెట్టి మంచిగా డిజైన్ చేసి అయితే అమ్మేస్తున్నారు. వస్తువు తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని తీసుకోవడం మంచిది. ఇలాంటి కలెక్షన్స్ కనుక చూడాలనుకుంటే కనుక, అలాగే ఏమైనా డిజైన్ చేయించుకోవాలన్నా ఎంత వెయిట్ అవుతుంది అని, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అనే విషయాలు తెలుసుకోవాలన్నా కూడా మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీకైతే తిరిగి రెస్పాన్స్ అయితే అవుతాము. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.